సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాడమ్ నంబర్ వన్ కిలో సేల్ ఐని గురించి ఎవరు ఎంతగా చెప్పినా ఇయన్నలాగా మాత్రం చెప్పలేరు ఎందుకంటే ఒక ప్రాణ స్నేహితులు నిజమైన అన్నదమ్ములు సొంత అన్నదమ్ములు ఎలా ఉంటారో వీళ్ళిద్దరూ అలా ఉన్నారు అన్నమాట చెప్పు జానకమ్మ కోటా శ్రీనివాసరావు గారు ఇక మన మధ్య ఉండరు కొద్ది రోజుల్లో వెళ్ళిపోతారని మీకు ముందే తెలుసుంటే ఏం చేసేవారు సార్ ఏమీ చేయలేకపోయేవాళ్ళం ఏం చేయగలుగుతాం దేవునా అపవా నాలుగు అంటవా దేవుడు లేలా పుట్టించడం ఆయన చేసుకుపోవటం ఆయన ఆయన అందరితో ఉన్నాడు బిడ్డలు వచ్చారు మన వాళ్ళు వచ్చారు మాట్లాడేవారు నాతో మాట్లాడి పడుకున్నాడు ఫైన్ పొద్దున చూస్తే లేడు ఆయన మరణం గురించి మీరు చాలా గొప్పగా చెప్పారు అంటే ఇలాంటి మరణమే ఎవరికైనా రావాలి అందరితో తిట్టించుకొని అమ్మ నా ప్రాణానికి పడ్డాడు వీడి ముడ్డి కడగా వచ్చింది మూతి గడగాల్సి వచ్చింది పండుగలసి వచ్చింది అమ్మ ఎన్నాళ్ళ నాయన ఈ షాకిరి సుమారు పది ఏళ్ళు తేడా ఉన్నా ఇద్దరి మధ్య మనసులు మాత్రం సేమ్ సార్ కౌంటర్ దేవుడు గలిపిన సరదాలు మామగారు నుంచి ఇక మా బంధం బాగా గట్టిపడిపోయింది ఇక మేము ఒకరిని వదిలిపెట్ట ఉండలేని పరిస్థితి నాతో ఈక్వల్ క్యారెక్టర్ ఇసాడు నేను దన్నాను కరెక్ట్ నన్ను కూడా నన్ను లాస్ట్ నా పోస్ట్ ఇస్తా తీసుకోపో డ్రీమ్ మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం సుస్వాగతం కోట శ్రీనివాసరావు గారి మరణం తర్వాత అనేక మంది అనేక రకాలుగా బాధపడ్డారు అంటే తెలుగు సినిమా సినీ పరిశ్రమ యొక్క కంచుకోట కూలిపోయిందని చెప్పి రకరకాలుగా బాధపడుతూ ఉన్నారు అయితే ఆయన గురించి ఎవరు ఎంతగా చెప్పినా ఈయనలాగా మాత్రం చెప్పలేరు ఎందుకంటే ఒక ప్రాణ స్నేహితులు నిజమైన అన్నదమ్ములు సొంత అన్నదమ్ములు ఎలా ఉంటారో వీళ్ళిద్దరూ అలా ఉన్నారనమాట ఎక్కడైనా కోటా శ్రీనివాసరావు గారి పేరు వస్తే పక్కన ఖచ్చితంగా బాబు మోహన్ గారి పేరు కూడా ఉంటుందన్నమాట బాబుమోహన్ గారి పేరు వినిపించినా ఖచ్చితంగా కోటా శ్రీనివాసరావు గారి పేరు కూడా వినిపిస్తారు సో అంతలా వీరిద్దరూ వందకు పైగా చిత్రాలు చేసి దశాబ్దాలకు పైగా వీళ్ళ వీళ్ళ మధ్య అనుబంధం ఉందన్నమాట సో నాతో పాటు బాబుమోహన్ గారు ఉన్నారు ఒకసారి మాట్లాడదాం సార్ నమస్కారం నమస్కారం సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మీరు చాలామందితో మాట్లాడారు ఎప్పటికీ బట్ నేను ఒక మాట అడుగుతున్నాను అంటే కోటా శ్రీనివాసరావు గారు ఇక మన మధ్య ఉండరు కొద్ది రోజుల్లో వెళ్ళిపోతారని మీకు ముందే తెలుసుంటే ఏం చేసేవారు సార్ ఏమి చేయలేకపోయేవాళ్ళం ఏం చేయగలుగుతాం దేవుని దేవుని ఆయన అపవా నాలుగు రోజులు అంటవా చెప్పండి అంటారా మీకు తెలుస్తుందా తెలియదు నాలుగు రోజుల్లో పోతాడు ఇంకొక మూడు గంటలు ఉంటాడు ఇంకా పదిహేను నిమిషాలు ఏముంది తెలుస్తుందా మీకు తెలియదు ఎవరికి తెలియదు దేవుడి లీల పుట్టించడం ఆయన తీసుకుపోవటం ఆయన ఆయన స్విచ్ ఆఫ్ అంటే అంతే ప్రజ నవ్విండు అందరితో ఉన్నాడు బిడ్డలు వచ్చారు మన వాళ్ళు వచ్చారు మాట్లాడేరు నాతో మాట్లాడి పడుకున్నాడు పోయి పొద్దున చూస్తే లేడు కట్ ఉంది కట్ అని సాయంత్రం కాలబెట్టారు కాలబెట్టినాక పోలు ఏం కలంక తీసుకపోయి నిన్ననే అక్కడ కలిసి అదే లైఫ్ కడక తెలిసి ఉంటే ఎవరికి తెలుస్తుంది అంటే కొంచెం అనారోగ్యారు ఎలా తెలుస్తూ కదా అనారోగ్యంతో ఉన్నాడు కానీ బాధపడుతూ పాపం మూడు సంవత్సరాలు లేవలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు కానీ ఆయన మరణం గురించి మీరు చాలా గొప్పగా చెప్పారు అంటే ఇలాంటి మరణమే ఎవరికైనా రావాలి సేవలు చేయించుకుంటూ మంచాన పడి ఇలాంటిది వద్దు పడుకున్నామా పోయామా ఇలాగే ఉండాలి అని చెప్పి గొప్పగా చెప్పారు అందరితో తిట్టించుకొని ఈ అమ్మ ప్రాణానికి పడ్డాడు వీడిని ముడ్డి కడగాల్సి వచ్చింది మూతి గడగాల్సి వచ్చింది పండుగలసి వచ్చింది ఈ అమ్మాయి ఎన్నాళ్ళ నాయన ఈ చాకిరి అని మనల్ని ఈసడించుకోకముందే అసహించుకోకముందే పోయిన జీవి ఎవరన్నా ఉంటే వాళ్ళు ధన్యజీవులు అని నేను అనుకుంటాను అదే కోవలో మూడేళ్ళ నుంచి మా అన్న బాధపడిన వాళ్ళు పట్టుకొని లేపి తెలియసి కూర్చుట పెడితే కూర్చుండి కాళ్ళు నొప్పితో బాధపడ్డా కానీ పోయేటప్పుడు మాత్రం నాతో సరదాగా మాట్లాడి పిల్లలతో సరదాగా ఉన్నాడు డే అంతా మూడు నాలుగు రోజులైంది వచ్చి మనవాళ్ళు మన వాళ్ళు ఇద్దరు కూతురు అందరూ అందరూ అందరు ఇంటి నుండి ఉన్నారు అందరిని చూసుకున్నాడు మంచిగా భోంచేసిండు మంచిగా పడుకున్నాడు వెళ్ళిపోయి బాయ్ కథ సుమారు పది ఏళ్ళు తేడా ఉన్నాం ఇద్దరి మధ్య మనసు మనసులు మాత్రం సేమ్ సార్ అంటే మళ్ళీ మ్యాచ్ అయినాయి అంటే కౌంటర్లో ఒకరి మీద ఒకరు వేసుకోవడం సరదాలు తమ్ముడు దేవుడు కలిపిన దంటలం మేము దేవుడు మాకు అలా పెట్టిండు మమ్మల్ని అలా కలిపిండు అసలు ఆయన ఎవరు నేనెవరు ఆయనది వేరే ఊరు నాది వేరే ఊరు ఆయన విజయవాడ నాదేమో ఇక్కడ వరంగల్ ఖమ్మం కనుక మేము ఎప్పుడు కలవ ఆయన ప్రతిఘటనతో ఆయన స్టార్ అయ్యాడు అంకుశంతో నేను స్టార్ అయినా మాకు అంటే స్టార్డం తెచ్చిపెట్టిన సినిమాలు మాకు క్లి మేము క్లిక్ అయిన సినిమాలు మా ఇద్దరి మధ్య ఈ నటనా వయస్సు ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటుంది ఆయన ముందు సినిమాని తద తర్వాత కనుక మాకు ఎక్కడ ఆయన ఎవరో నాకు తెలియదు నేనెవరో ఆయన బొబ్బిలి రాజా ఫస్ట్ కాంబినేషన్ అప్పుడు అప్పుడు అంతకుముందు ఆయన సినిమాల్లో చూస్తున్నాను కాబట్టి అసలు ఆ అవి అవన్నీ ఇవన్నీ నేను నేను ఆయన ఎవరో నాకు తెలుసు కానీ నేను తెలియదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను కాబట్టి ఉద్యోగం నుంచి ఒకటో సినిమా రెండవ మూడవ సినిమాతో నేను హిట్ కొట్టాను నాకు మంచి బ్రేక్ వచ్చింది ఐదు రోజుల్లో పది సినిమాలు బుక్ అయ్యాను అంకుషాలు రిలీజ్ అయినాక ఓ బ్రహ్మాండం షూటింగ్లు జరుగుతున్నాయి ఒక పది ఇరవై సినిమాల తర్వాత బబ్బులు రాజా నా ఆ సినిమా తర్వాత కూడా కొన్ని సినిమాలు చేశాము మామగారు నుంచి ఇక మా బంధం బాగా పడిపోయింది ఇక మేము ఒకరిని వదిలిపెట్టకుండా ఉండలేని పరిస్థితి అసలు అయితే నాతో ఈక్వల్ క్యారెక్టర్ వేశాడు నన్ను నా నేను దన్నాను కరెక్ట్ నన్ను కూడా నన్ను లాస్ట్లో దన్నాడు అట్లా కాదు అంటే అంటే కాకపోతే అప్పటి సినిమాల్లో ఏంటంటే ఆయన ముందు ఒక ఐదు సార్లు ఆరు సార్లు తన్నినా లాస్ట్ తన్ను ఈజ్ ఈక్వల్ టు ఆరు తన్నుడు అంటే మీరు రివెంజ్ తీసుకునే సీన్ ఉంటది సరదాగా చాలా ఐ మీన్ దాని దానికోసం ఆడియన్స్ కూడా ఎక్కడ వెయిట్ చేసేవారు అప్పుడు దాకా ఆయన దంతు ఉన్నప్పుడు ఒక సైడ్ ఉంటారు కదా మీరు ఎప్పుడు దంతారని వెయిట్ చేసి లాస్ట్ లో తన్ని దీని మీద ఏమన్నా సరదా సంభాషణలు జరిగేవా సార్ సెట్స్ లో మీరు మాట్లాడుకునేటప్పుడు అబ్బే అదే లాస్ట్ నేను అంత నాటకం వస్తుంది అని చెప్పి మీరు సరదాగా అనడం అట్లా కాదు కానీ ఎప్పుడన్నా కాలు తగిలినా లేకుంటే ఏదన్నా తగిలినా కూడా నెక్స్ట్ నేనున్నా జాగ్రత్త అనేవాడిని అమ్మ నా కొడుకు కొట్టిన కొడుకు అనేవాడు నేను కొట్టేటప్పుడు మరి ఇప్పుడు దెబ్బ తగిలితే నాకు సంబంధం లేదు అట్లా అట్లా బ్లాక్మెయిల్ చేసేవాడిని అట్లా మేము సరదా సరదాగానే ఉన్నాం తప్ప ఎంతమంది మాకు గుళ్ళాలు పెట్టినా ఎంతమంది విడిపోవాలని చూసినా మేము విడిపోలేదు చాలా మంది మా దంట విడదీయాలని చూశారు ఎవడు వల్ల కాలేదు ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమా వస్తే ఇప్పుడు అందరూ గొప్పగా చెప్పుకున్నారు సార్ యాక్చువల్లీ ఒక ద్వయం గురించి ఒక డివో గురించి మీ గురించి అప్పట్లో మీరిద్దరు సినిమాలో ఉన్నారంటే డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎగబడి కొనేవారు అని చెప్పి మేము వినేవాళ్ళం సార్ ఏ సినిమాకి మీరు అది అంటే బలంగా వినిపించిన వార్త ఉంటుంది కదా సార్ అంటే మీరే వింటారు డిస్ట్రిబ్యూటర్ లేకపోవడం మీరు యాక్ట్ చేస్తున్నారు కలిసి అంటే ఏ సినిమాకి ఎక్కువ సార్ సినిమా మామగారి నుంచి ఉన్నారా అమ్మా ఫోటో ఉంది ఉన్నారు అంతే అంతే కానీ ఇది ఎక్కువ అది తక్కువ దానికి దీనికని లేదు ఇది లేవు మాకు మామగారి నుంచి హిట్ పేర్ హిట్ పేరు హిట్ పేరు హిట్ జంట అంటే ఈ డైలాగ్ బాగుంది ఈ డైలాగ్ బాగలేదు ఇళ్ళ బాగా చేసారు ఇళ్ళ బాగా చేయలేదు అవి లేవు మాకు ఎరగదీసారా ఎర్రదీసారు భలే చేశారా బలే చేశారు అంతే అట్లే పట్టకపోయినావు అంటే నిజంగా సొంత స్నేహితులు ఐ మీన్ ప్రాణ స్నేహితులు సొంత అన్నదమ్ములు ఉంటే ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అవుతూ ఉంటారు మీరు సినిమాల్లో తర్వాత వచ్చి ఉండొచ్చు రాజకీయాల్లో మీరు పై చేయి ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని చూసి మోటివేట్ అవ్వడం ఒకరినొకరు సరదాగా మోటివేట్ కాదండి పోటీ అనుకున్నాడు చేశాడు అంటే మీరే ఇన్స్పిరేషన్ అంట కదా అది దానికి కూడా అంటే మీరున్నారు మీరు గన్మెన్లు వస్తున్నారు మీరు పోటీ చేసుకోవాలనుకున్నారు కానీ సాధక బాధకాలు తెలుసుకున్నాడు మనిషి కానీ నేను దాని కథ ఏంటో తెలుసుకోవాలనుకున్నాను అందుకే సో ఇప్పుడు చాలా మంది కోట శ్రీనివాసరావు గారి నటన గురించి పెద్ద పెద్ద ఉద్దండులు అది ఒక్కొక్క మాటలు చెప్తూ ఉంటారు అంటే ఆయన పాత్రని ఐ మీన్ ఆయన వెకేట్ చేసిన ఆ పాత్రని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు అని చెప్పి మీరేం చెప్తారు నటన పరంగా ఆయన చెప్పేది ఏ క్యారెక్టర్ అయినా ఎలాంటి క్యారెక్టర్ అయినా ఎంతటి క్యారెక్టర్ అయినా అందులో దూరి ఈవెన్ ఆలితో సరదాగాలో గారు కూడా ఒక మాట చెప్పారు ఆయన అంటే ఈ తన్నుల గురించి ఏదో పెద్ద అనుకుంటాం కానీ నేను తనకు ముందే జస్ట్ టచ్ అవగానే మొత్తం రియాక్షన్ మనోడే ఇచ్చేవాడు దానివల్ల నేను ఎంత సక్సెస్ అయ్యానని చెప్పి చెప్పారు దాని పేరు ఏంటి నటన నటన మేము పర్ఫెక్ట్గా నటించాం కనుక టైమింగ్లో నటించాం కనుక ఏ డైలాగ్ చెప్పినా సూటబుల్గా ఆహా అంటే చెప్పాం కనుక హిట్ అయినాయి మా క్యారెక్టర్కి అందుకనే అదొకటి ఉండి మేము ఒకటి చెప్పి అసలు నా ఎక్స్ప్రెషన్ ఒకటి డైలాగ్ ఒకటి చెప్తే హిట్ పేరు ఎందుకంటే సో ఇందాక మీరు ఒక మాట అన్నారండి అంటే చాలామంది విడగొట్టడానికి ట్రై చేశారని అంటే ఆ టైం ఆ రోజుల్లో మీడియా కూడా ఉంది కాబట్టి రకరకాల మీ మీద రకరకాల చెడు వార్తలు కూడా రాసి ఉండొచ్చు కానీ ఒక విషయం అయితే పాపం మీ ఇద్దరికి పాపం సిమిలర్గా జరిగింది ఏంటంటే కుమారుడు చనిపోవడం సో ఆ టైంలో ఒకరితో ఒకరు అంటే ఎలా ధైర్యం ఇచ్చుకున్నారు సార్ అంటే ఈ చిన్న గ్యాప్లో మీరు ఆయనకి ఆయనతో మీకు మాట్లాడుకున్న ధైర్యం మాట్లాంటి మామూలుగానే పెద్ద అతడు ఎప్పుడో జరగలేదు కదా బాబోడు చనిపోయాడు ఆయన గ్యాప్ పెద్దగా లేదు ఐదారు నెలలు గ్యాప్ నేను చేరుకునే లోపం ఆయన కూడా చనిపోయాడు కనుక మేము ఖాళీగా కూర్చుంటే మాకు ఇవన్నీ గుర్తుకొచ్చి మేము ఒకడు ఒకడు ఏడిస్తే ఒకడు ఓదార్చుకోవటం ఒకడు అట్లా ఉండునేమో మేము ఆయన యాక్టింగ్ పరంగా గ్యాప్ ఏది మాకు రెస్ట్ ఏది మాకు కనుక మేము ఎవరు బిజీగా ఉండేవాళ్ళం కాబట్టి మాకు జ్ఞాపకాలు అయ్యో నా కొడుకుంటే ఇవన్నీ లేవు మాకు దనుడైనా దనుసుడైనా అందులో మాది కాదుగా నటించేది ఆ క్యారెక్టర్ మేము ఆ క్యారెక్టర్లో ఉండేది కనుక ఈ క్యారెక్టరుకు సంబంధించిన బాధలు లోపాలు గత రాలేదు బాబుమోహన్గా నేను ఉంటే వచ్చునేమో నా ఇంటి గురించి తలంచుకుంటే వచ్చనేమో కానీ నేను అట్టగా ఆ క్యారెక్టరు ఆ క్యారెక్టర్ స్వభావం ఆ క్యారెక్టర్ అక్కడ మంచోడా చెడ్డోడా వానికి గోదలు తీస్తున్నాడా లేక నేను చిక్కులు గల పెడుతున్నాడా ఈయన గిచ్చుతున్నాడా అందులో ఇమిడిపోయి ఉండటం వల్ల మా మనసు మా ఈ దృష్టి మాకు మా ఇంటిది గుర్తు ఇప్పుడు వందకు పైగా చిత్రాలు ఆల్మోస్ట్ చేశారు సార్ కలిసి మీ ద్వయం ఉంది చాలా చేశాము ఇంకా ఇండివిజువల్ కూడా అసలు జంటగా జంటగా చేసినవి పైనే ఉంటాయి జంట కాకుండా జనరల్గా అట్లా చేసినవి కూడా ఉన్నాయి చాలా కనుక చాలా పిక్చర్స్ కొన్ని కొన్ని అసలు మాకు లెక్కకు రాని కూడా ఉన్నాయి చిన్న సినిమాలు రెండు సీన్లు మూడు సీన్లు ఐదు సీన్లు అట్లా చేసినాయి కొన్ని రిలీజ్ కాకుండా ఉన్నాయి కానీ ఇంకా అట్లా చాలా ఉండి ఉన్నాయి చాలా అంటే మీకు మధుర స్మృతులనిచ్చిన సెట్స్ ఏంటి సార్ అంటే ఎక్కువ రోజులు వర్కింగ్ డేస్ అండ్ ఎక్కువగా స్పేస్ దొరికి సెట్స్ అంటే కెమెరా ముందే కాకుండా ఎక్కువ కట్ నెల నెలలో ఏ సినిమా చేయలేదు మేము నెల నెలలు మేము చేస్తే హీరోలు ఏం చేస్తారు హీరోయిన్లు ఏం చేస్తారు మా క్యారెక్టర్లు పది రోజులు లేదా పన్నెండు రోజులు ఎక్కువగా మూడు రోజులు రెండు రోజులు ఐదు రోజులు మూడు రోజులు రెండు రోజులు ఐదు రోజులు డబ్బు డబ్బు డమ్మ డమ్మ డేట్ లేవు కదా ఒక సినిమాకి అన్ని రోజులు రాడా కొన్ని కొన్ని సినిమాలు ఒప్పుకునేది లంచ్ బ్రేక్ వన్ టూ టూ వన్ టూ టూ వన్ టూ టూ మూడు వన్ టూ టూలు ఇస్తే ఒక సినిమా అయిపోయింది అయ్యని లంచ్ బ్రేక్ సినిమాలు అనేది మేము ఏరా రేపు ఆయన అమ్మినావా లంచ్ బ్రేక్ అనేవాడు నేను అమ్మలే నువ్వు అన్న నేను రేపు అమ్మినరా రేపు ఒకటి అమ్మినా ఎల్లుండి ఒకడికి అమ్మినా అనేవాడు అమ్మటం అట్లా మాకు గ్యాప్ లేదు గ్యాప్ లేదు మాకు నాకు మెడ్రాస్ అయ్యి వస్తే రెండు కళ్ళు ఇంత ఇంతలా ఊపితే దాసలు గారు ఆపేస్తా షూటింగ్ అన్నాడు వద్దు సార్ అన్నం పెడతాను మూడు నెలలు లేదు సార్ నాకు సార్ ప్లీజ్ సార్ ఏమైనా కానీ సార్ పోతే పోతే సార్ కళ్ళు ప్లీజ్ సార్ అని రెక్వెస్ట్ చేస్తే కంటిన్యూ చేశాం షూటింగ్ అంతటి బిజీ దేవుడిచ్చింది మేం కాదు కనుక దేవుడిచ్చింది కనుక ఆ ఏంటిది రెస్ట్ లేకుంటే ఏంటిది మేము అసలు ఎవ్వర్ గ్రెయిన్గా ఉండేది ముద్దులేసి అదే స్టామినా మాకు ఎక్కడన్నా చూడు మేము ముఖం మాడినట్టు లేక ఢీలా పడ్డట్టు ఉండదు ఏసీని కూడా ఎక్కడ ఎలర్ట్ రెడీ ఆఫ్ ఇట్లుండేది షార్ట్ దాపరు పడిపోతుంది సార్ రెడీ సార్ క్లాతీ క్లాతి అప్ క్లాత్ అబ్బా డైలాగ్ ఏంటి ఓకే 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 రెడీ రెడీ అది లేచేది క్లాప్స్ యాక్షన్ ఇప్పుడు అరే ఓకేనా ఓకేనా మళ్ళీ పడుకునేది తక్కువ ఇట్లా పదహారు పదిహేడు సంవత్సరాలు ఆరు షిఫ్ట్లు పర్ డే ఎట్ట చూసిన మొదలు దేవుడు ఈ మా మాకు మమ్మల్ని చేసిన దేవుడు నాకు అంత స్టామినాను కూడా ఇచ్చాడు ఏ రోగాల్లోప్పుడు రాకుండా చూశాడు ఇంట్లో ఏమన్నా డిస్టబెన్సెస్ రాకుండా చూశాడు పిల్లలు చదువుడు పిల్లలు చదువుకున్నారు వాళ్ళు ఇంట్లో కోఆపరేట్ చేశారు వాళ్ళు బాబు అసలు అడ్డం చెట్టు గారు లేకుంటే బాయ్ అని వేరు రాత్రేం బాబోలు చూ తేనా అనలేదు కనుక దంచుకుంటూ వెళ్ళిపోయినాం దంచుతూనే ఉన్నాం దంచుతూనే ఉంటాము కాకపోతే నేను మినిస్టర్ అయిన ఆ టైం కొంచెం జంటకు గ్యాప్ వచ్చింది ఈ లోపలనే కోటన్న హెల్త్ పడైంది ఆ గ్యాప్ రావటం వల్ల ఇప్పుడు లోటు తగ్గింది అదే మీ సినిమాలు చేస్తూ చేస్తూ ఉండే నాలుగు సినిమాలు మిగిలిపోయింది అప్పుడు ఉంటే ఇంకెక్కువ బాగుండేది జంట గ్యాప్ వచ్చింది కనుక పెద్దగా కొంచెం మేము ఎవరి పండ్డాలు బిజీగా ఉన్నాం ఆయన అనారోగ్యంగా బిజీగా బాధ బాధలు పడుతూ ఆయన ఉన్నాడు నేను నా పరుగులలో నేను ఉండటం వల్ల ఇది బాధ ఎక్కువగా తెలియట్లా కరెక్ట్ కొంచెం గ్యాప్ వచ్చింది అది అదే ఒకే ఊరిలో ఉండి పక్క మంత్రాలు పడుకొని పక్క దగ్గర పడుకొని పొద్దున్నే లేచి పండుగ దొంగ ఆయనకేట్రా అనుకుంటా ముఖాన్ని కడిగేటప్పుడు కూడా ఏదో ఒకటి అనుకుంటూనే ఉండేది అట్లయితే ఇంకా ఎక్కువ గ్యాప్ దేవుడు మాకు ఈ సినిమాలు గ్యాప్ అందుకే పెట్టిండు కాదు వీళ్ళు బాగా అడిక్ట్ అయి ఉన్నారు ఈ టైంలో ఒకటి తీసపోయి ఒక నుంచిదే న్యాయం కాదు నేను వీళ్ళని ఇంత వాళ్ళని చేసి నేను హింసించడం ఒకరిని తీసుకపోవటం ఒకరిని ఉంచి హింసించడం అడుకొని దేవుడు అనుకోని ఉంటాడు డెఫినెట్గా అందుకనే గ్యాప్ ఇచ్చాడు మాట్లాడిచ్చాడు పడుకోబెట్టాడు నన్ను పడుకోబెట్టాడో తీసకపోయాడు లేదు చూసుకోమన్నాడు దైవ సృష్టి అంతే ఒక ప్రొడక్షన్ టైంలో కొంచెం టైం దొరికేది అంట కదా సార్ ఇద్దరికి అంటే భోజనం తినిపించేవారు ఆయన మీకు ఏమి ఇష్టపడి ఇష్టపడితే ఎక్కువగా ఏమి లేదు ఏది ఉంటే అదే మాకు ఇష్టమైంది మాకు నచ్చింది ఆ టైం ఎక్కడిది అసలు లంచ్ బ్రేక్లు అమ్మేవాళ్ళం అని చెప్పినా కదా లంచ్ బ్రేక్ అయిపో మళ్ళీ షూటింగ్లో ఉండాలి కదా లంచ్ బ్రేక్లో అడిగిపోవాలి కదా ఒక డబ్బాలో కొంత కడ్ రైస్ కానీ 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 అని ఆ సినిమా డ్రెస్ వేసుకునేది వేసుకుని గబ్బ గబ్బ గబు గబ్బ గబ్బ ఆ షూటింగ్ వచ్చేది దిగేది యాక్ట్ చేసేది వాళ్ళ కూర్చునేది ఈ డబ్బు మళ్ళీ ఈ గెటప్ తీసి ఆ గెటప్ వేసుకునేది మళ్ళా ఆడ దిగేది ఇక మేము నచ్చిన కూర ఉందా నచ్చిన అది ఉందా చికెన్ కర్రీ ఉందా చూసుకునే టైమా లేదు మేము ఎప్పుడు భోజనాన్ని అబ్బాయి భలేదిన అని ఎప్పుడూ లేం ఆకలి మనం తినటమే పరుగులు తీయటమే ఆ ఈ పరుగుల్లో ఏం చేస్తానో మాకు తెలిసేది కాదు ఏం చేసామో మాకు తెలిసేది కాదు నిజంగా చెప్తున్నా ప్రాబ్లిక్స్గా అయిపోయిందా అయిపోయిందా ఓ ఏం చేసామో ఏమో అనుకుంటే వెళ్ళిపోయింది అట్లా ఎన్ని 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 థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ తమ్ముడు థ్యాంక్ యూ తమ్ముడు థ్యాంక్ యూ వెరీ మచ్ వెరీ హ్యాపీ తమ్ముడు లు కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళానంటే కొద్ది పడేస్తాడు ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వి ఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా మీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా అది తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అట్ టైగర్